కట్ అయింది. సో బాక్ ఇప్పుడు చేద్దురా. టమాటాలు అన్నీ బాగా వాష్ చేసింది మా ఆవిడ. కాసేపు ఫ్యాన్ కింద చల్లారుస్తూ ఉంది. చూడండి, ఈ విధంగా టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంకేం వేసావు దీంట్లో? ఇవి ఇక్కడ టమాటాలు, ఎర్రగడ్డలు బాగా, తెల్లగడ్డలు కూడా వేసావా?
ఎర్రగడ్డలు, తెల్లగడ్డ.
ఓకే. టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు అన్నీ బాగా వాడ్చుకున్న తర్వాత ఇవి కాసేపు అట్టా మనం మిక్సీలో వేయాలి కాబట్టి అవి కాస్త చల్లారుస్తాలంటున్నాం.
కొద్దిగా చల్ల.
అది అయిపోయిన చల్లారిపోయింటుందా? బాగా వేడిగా ఇంకా బాగా ఫుల్గా చల్లారిపోవాలా? అప్పుడు బాగా వస్తుందా? ఓకే. ఇదే మా ఇల్లు అండి. అంటే నేను రెండు వేల పదమూడులో స్టార్ట్ చేశాను. హాయ్ హాయ్ రామ్. రెండు వేల పదమూడులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి రెండు వేల పదహారుకి అంతా త్రీ ఇయర్స్ అయ్యింది నాకు. అంటే కొద్ది కొద్దిగా, అంటే అప్పు చేయకుండా ఉన్నంతలో చేసుకోవాలనే ఉద్దేశంతో కొద్ది కొద్దిగా కట్టుకుంటూ వచ్చాను. ఇల్లు కంప్లీట్ అప్పుడు అప్పుడు కూడా పూర్తిగా ఫినిష్ అవ్వలేదు. పెయింటింగ్ అంతా కూడా తర్వాత కొద్ది కొద్దిగా చేసుకున్నాము. సో మనం మధ్య తరగతి వాళ్ళం కాబట్టి ఎక్కువగా అంటే మనం ఎప్పుడు కానీ ఒకటి ఆలోచించాలండి, ఎవరైనా కానీ మనం ఎంత అప్పు చేయగలుగుతామో చేసుకున్న తర్వాత తీర్చగల కెపాసిటీ ఉన్నప్పుడే అప్పు చేసుకోవాలి. సో నాకు కొద్దిగా అప్పు అంటే అంటే భయం అనిపించింది, తీర్చే మార్గం కూడా ఉండాలి కాబట్టి. సో నేను అప్పు జోలికి వెళ్ళలేదు. సో కొద్ది కొద్దిగా ఆ సంపాదనలు కొద్ది కొద్దిగా చీటీలు వేసుకొని మిగిలిపెట్టుకుంటూ కొద్ది కొద్దిగా చేసుకుంటూ వచ్చాను. సో అట్లా ఒక ఇల్లు అనేది ఏర్పడిపోయింది అప్పు లేకుండానే. సో దాని తర్వాత హాయ్, మా ఆవిడ ఇప్పుడు చూడండి పచ్చడి ఆల్రెడీ ఇంతకుముందు లైవ్ చూపించాను కదా. సో మిక్సీలో మా ఆవిడ పక్క అంటే పచ్చడి చేస్తూ ఉంది చూడండి. దాని మిరపకాయలు, ధనియాలు, అదేవిధంగా సాల్ట్ అన్నీ మిక్సీ జార్లు వేసుకుంటూ ఉంది. ఇంకేం ఇంకేం వేయాలమ్మా దాంట్లో చెప్తే కదా.
అంతే, చింతపండు.
చింతపండు చింతపండు ఎప్పుడు వేయాలి?
ఇప్పుడే.
హాయ్, హలో, మీ పేరు చెప్తారా? Mechanic, okay.
ఎస్ ఎస్ ఓన్లీ కేవలం టమాటా, ఆనియన్, అలాగే మిరపకాయలు, ధనియాలు, అలాగే తెల్లగడ్డలు, ఇవి వీటితోనే పచ్చడి.
ఇన్ని అడుగుతున్న వాళ్ళ పేరు అడిగినావా?
ఒక రాము ఇప్పుడు వచ్చారు. అమ్మ ఇప్పుడు మీరు చెప్పండి, పేరు చెప్పండి సార్. ఒక నిదానం ఒక్కొక్కటి చూడండి. మనం బాండిల్లో టమాటాలు, ఆనియన్లు, తెల్లగడ్డలు వేసుకొని బాగా వాడ్చుకున్నారు. ఉండు నెక్స్ట్ ఉన్నాయినా.
ఉమ్,
ఇప్పుడు నేను మిక్సీలో ఫస్ట్ ఎర్రగడ్డ, మిరపకాయలు, ధనియాలు బాగా, జీలకర్ర, ఇంకా ఉప్పు అన్నీ వేసి ఫస్ట్ వాటిని మిక్సీలో కొడతారు first.
ఉమ్. జీలకర్ర, ఆ, స- ఉప్పు ఆ, మిక్సీలో కొట్టుకొని.
Hi hi Haribabu, hi. Salt వేసింది ఆల్రెడీ, సాల్ట్ వేసింది, మీకు చూపించాను. సాల్ట్ సాల్ట్ కూడా వేసింది. సాల్ట్ వేసావా?
ఆ,
అంటే మా వాళ్ళు చూడలేదు అంటున్నారు. సాల్ట్ వేసావు కదా, ఓకే.
ఆ.
సాల్ట్ వేసి వాటిని బాగా చూడండి జార్లు వేసింది. యాక్చువల్గా అయితే మా మేము రుబ్బు రోట్లో దంచాలనుకుని చింతపండు వేస్తామని చూడండి. ఇప్పుడు చింతపండు వేస్తుంది. అంటే మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఉడికిన తర్వాత ఇందులో చింతపండు వేసింది. తర్వాత టమాటాలు, ఆనియన్, తెల్లగడ్డ వాడ్చుకున్నారు కదా, వాటిని వేస్తూ ఉంది.
కరెంట్ పోయింది.
కరెంటు పోయిందా? సో మనకి స్మాల్ డిస్టర్బెన్స్, పవర్ కట్ అయింది. అంటే వీటిని మళ్ళీ ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫుల్గా మిక్సీలో బాగా మనకి ఎంత మెత్తగా కావాలా, ఎంత మెత్తగా కావాలా, ఎట్లా ఉండాలమ్మా ఇది?
మెత్తగా వద్దులే కొద్దిగా.
అంటే ఫుల్గా మెత్తగా కాకుండా, మరీ ఎక్కువ పేస్ట్గా కాకుండా మీడియంగా మనం వాటిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు, అంతే కదా.
ఉమ్.
అలా మనకి టమోటా అంటే ఏమీ లేకుండానే టమోటా పచ్చడి, మిరపకాయలు, ఆనియన్, ఎర్రగడ్డలు వేసుకొని, ఆ ధనియాలు, జీలకర్ర వేసుకొని మనకి అంటే మనకి దోశలోకి, టిఫిన్లోకి మనకి ఉపయోగపడుతుంది.
వదిలే.
మనం టిఫిన్లో దోశ పోసుకుంటాం కదా, దానికైతే
రాని కరెంట్.
మనకి ఫ్రెష్ ఫుడ్ మనకి రెడీ అయిపోతుంది. సో లైవ్లో వచ్చి మాకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అలాగే లైవ్లో ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే బరాకాగా అంటే నాకు అర్థం కాలేదండి. అంటే బాగా అంటే ఎక్కువ పేస్ట్ కాకుండా మీడియంగా మనం దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు బాగా కొద్దిగా తొక్కు తొక్కుగా ఉంటే కొద్దిగా బాగా, మరీ పేస్ట్ అయిపోతే బాగుండదు కదా. అందువల్ల ప్రస్తుతానికి అయితే పవర్ కట్ అయింది కాబట్టి ప్రస్తుతానికి మిక్సీ ఆఫ్ అయిపోయింది. సో పవర్ కట్ అవ్వడం వల్ల ప్రస్తుతానికి డిస్టర్బ్ అయింది. సారీ, ఏమనుకోవద్దండి. మనకి పూర్తి అయిన తర్వాత మేము చూపించలేకపోతున్నాము. మా ఆవిడ నేను పైకి వచ్చి పడక వేసింది మా ఆవిడ. అది thank you. మళ్ళీ పవర్ వచ్చిన తర్వాత బరకగా అంటే పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా మెత్తగా చేసుకుంటే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాము. సో లైవ్లో వచ్చి మాకు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు. తిరిగి అప్పుడప్పుడు లైవ్లో మీకు వస్తూ ఉంటాను. Thank you, thank you for watching. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Gopal M. మా channel Gopal seven one eight YouTube channel, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. I'm from Andhra Pradesh, Tirupati district and Rajagopalapuram village, Satyavedu mandal. Thank you. Yes yes current పోయింది. Thank you. ఇంకోసారి మళ్ళా లైవ్లో అవకాశం వచ్చినప్పుడు వస్తాను. రేపు డ్యూటీకి వెళ్తున్నాను. Thank you.